వెలుగు ఒక చిన్న, చాలా మెరిసే మినుగురు పురుగు. ఆమెకు ఒక పెద్ద ప్రశ్న ఉంది, చంద్రుడు ఎలా వెలుగుతున్నాడు? ఒక రోజు, వెలుగు చాలా దూరం వెళ్ళాలి అని తీర్మానించుకుంది. ఆమె చంద్రుని అడగాలని అనుకుంటుంది, నీకు ఆ మెరుపు ఎక్కడ నుండి వచ్చింది? ఆమె వెళుతున్న దారిలో, రాత్రి, ఒక గొప్ప, గొప్ప తోటకూర కప్ప కలిసింది. రాత్రి ఒక పెద్ద, తెల్లని ఆకుపై కూర్చున్నాడు. వెలుగు చిన్నగా పిలిచింది, రాత్రి, రాత్రి. చంద్రుడు ఎందుకు వెలుగుతున్నాడు, నీకు తెలుసా? రాత్రి తాన పెద్ద కనులను తెరిచాడు. రాత్రి నవ్వుతూ, హ, హ. చంద్రుడు తానే వెలగాడు, నా చిన్న వెలుగు. మనం ఇప్పుడు పెద్ద మరణం మీదకి ఎగురుదామా? ఇద్దరు కలిసి ఒక చాలా పెద్ద మరణం మీదకి వెళ్లారు. అక్కడ నుండి ఆకాశం చాలా దగ్గరగా కనిపించింది. చూడు, వెలుగు అని రాత్రి చిన్నగా అన్నాడు. ఆ పెద్ద, మెరిసే చంద్రుని చూడు. అది తాన వెలుగుని ఎక్కడ నుండి తీసుకుంటుందో తెలుసా? రాత్రి ఒక మెరిసే, పచ్చ రంగుని వెలుగు వైపు చూపించాడు. వెలుగు తానా చిన్న వెలుగుని ఆ పచ్చ రంగు మీదకి వేసింది. పూఫ్! రంగు ఇప్పుడు మెరిసే వెలుగుని వెనక్కి పంపింది. రాత్రి నవ్వుతూ, అలాగే, మన సూర్యుడు పెద్ద, బంగారు వెలుగుని చంద్రుని మీదకి పంపిస్తాడు. చంద్రుడు ఆ వెలుగుని మనకు వెనక్కి పంపిస్తాడు. వెలుగు నవ్వింది. అయితే, చంద్రుడు ఒక పెద్ద, పెద్ద కన్నది లాంటిది. మరియు నేను, ఒక చిన్న, చిన్న మెరిసే వెలుగుని. ఇద్దరు చాలా సంతోషంగా ఆకాశం వైపు చూశారు.